Praise Lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదినము దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచి దేవుని యొక్క చిత్తంలో ఈ జూన్ నెల మొదటి వారంలో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి ఈ ప్రత్యేకమైన మొదటి ఆదివారపు దినాన్ని దేవుడు మనకి మనకి మన జీవితాలకి అద్భుతంగా గడిచిన ఐదు నెలలు దేవుడు కృప చూపించి మనపైన ఆయన రెక్కల నీడల కాచి కాపాడి భద్రపరిచి నడిపించిన దేవునికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. పరిశుద్ధమైన నామాన్ని బట్టి దేవుడు ప్రతి క్షణము మనల్ని కాపాడుతూనే ఉంటున్నాడు కదా. దేవుని కొరకు మనం ఏం చేయగలుగుతున్నాం? ఆ దేవుడు ప్రతి క్షణము మన జీవితాల్లో మేలును మాత్రమే పంపిస్తున్నాడు కదా. మేలు చేయ దేవునికి మనము ఏం చేయగలుగుతున్నాం? ఆ మేలు చేస్తున్న దేవునికి మనము ఎలా లోబడి జీవిస్తున్నాం? ఆ మేలు చేస్తున్న దేవుని చిత్తానికి మనం ఎంతగా లోబడి బ్రతుకుచున్నాం? ఈరోజు మనము ఆలోచన చేయవలసిన విధానం ఏంటంటే, ఆయన గడిచిన ఐదు నెలలు మనల్ని కాచి కాపాడి భద్రపరిచిన దేవునికి కనీసం ఒక్కరోజు ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఎంతగా ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ మనము ఎంతగా దేవుణ్ణి గనపరచగలుగుతున్నాం? ఈరోజు ఆలోచన చేయండి. ఎంతమంది దేవుని సన్నిధికి వెళ్ళక ఆయన చేస్తున్న కార్యాలను రుచి చూస్తున్నారు కానీ, ఆయన చేస్తున్న అద్భుతాలను రుచి చూస్తున్నారు కానీ, వారి ఇష్టానుసారమైన జీవితాలతో ఇష్టానుసారమైన ఆలోచనలతో ఎంతగానో దేవుణ్ణి అవమానపరుస్తున్నారు. ఈరోజు ఎంతవరకు కరెక్టు? తప్పు చేసిన దావీదు దేవునికి ఒక మాట సెలవిస్తున్నాడు. ఎలా సెలవిస్తున్నాడంటే, ఆయన వందవ కీర్తనలో మాట్లాడుతున్న మాట చూడండి, చదవగా విందాం. వందవ కీర్తన రెండవ అధ్యాయం. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవా దేవుడని తెలుసుకొనుడి అని చెప్పి వాక్యము ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. ఈరోజు నువ్వు ఎంత అద్భుతంగా జీవించినా, దావీదు చాలా అద్భుతమైన జీవితాన్ని జీవించగలిగాడు. చాలా అద్భుతమైన జీవితాన్ని తన జీవితంలో ఏర్పాటు చేసుకున్నాడు. కానీ తన యొక్క జీవితంలో ఆలోచన చేసిన విధానం ఏంటంటే, ఇది కరెక్ట్ కాదు, నా దేవునికి ఇది వ్యతిరేకమైన పని అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో వాటన్నిటిని విడిచిపెట్టి ఉత్సాహగానముతో దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నట్టుగా మనము చూడగలుగుతున్నాం. ఈరోజు ఎంత సంతోషముతో దేవుని సన్నిధికి వెళ్తున్నాం? కనీసం దేవుని ప్రార్థనకు వెళ్తున్నా నీవు సంతోషిస్తూ వెళ్తున్నావా?
దేవుని సన్నిధిలో గడపాలిలే అని వెళ్తున్నావేమో కానీ దేవునికి సన్నిధికి వెళ్తున్నాను అని సంతోషంతో మరొకరికి చెప్పి దేవుని సన్నిధికి రా అని చెప్పి ఎంతమందికి చెప్పగలుగుతున్నావు? దావీదు తన యొక్క జీవితంలో దేవుని సన్నిధిని ఎప్పుడైతే తెలుసుకున్నాడో మరొకరిని లేపుకుంటూ ఉత్సాహగానంతో సంతోషముతో గంతులు వేస్తూ ఆయన సన్నిధిలో గడపడానికి వెళ్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో అటువంటి పొజిషన్ నీకు కనబడుతుందా? దేవుని సన్నిధికి పరుగు పరుగును వెళ్ళి దేవుని సన్నిధిలో దినమ్రుడవై ప్రార్థన చేయగలిగే బలమైన శక్తి గల ప్రార్థన నీ దగ్గర ఉందా? ఈరోజు లేదే. దేవుడు చేసే అద్భుతాలు కావాలి, దేవుడు చేసే కార్యాలు కావాలి, దేవుడు చేసే అనేకమైన విషయాల్లో దేవుడు చేశాడని సాక్ష్యాల మీద సాక్ష్యాలు, లేకపోతే మేలుల మీద మేలులు అనేకమైనవి చెప్పుకుంటావు. కానీ దేవుడు నీవు చెప్తున్న వాటిని బట్టి సంతోషిస్తున్నాడా? నీవు అర్పించలేని జీవితాన్ని బట్టి దేవుడు సంతోషపరుస్తున్నాడా? సంతోషపరచగలుగుతున్నావా? దేవుడికి ఎప్పుడైతే నీ జీవితాన్ని అర్పిస్తావో, ఎప్పుడైతే నీ జీవితంలో దేవునికి స్థానం ఇస్తావో, ఎప్పుడైతే నీ జీవితంలో దేవుని యొక్క విషయాన్ని ప్రతి దినము నూరు పోస్తూ నీ జీవితాన్ని మొలకెత్తిస్తావో తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ యందు దేవుడు సంతోషిస్తాడు. ఈరోజు నీ యందు దేవుడు సంతోషిస్తున్నాడో లేదో ఆలోచన చేయి. ఎందుకంటే అనేక మంది నీలా బ్రతికేస్తున్నారు. వాళ్ళందరికంటే దావీదు దేవునికి కనబడ్డాడంటే ఉత్సాహగానముతో సంతోషముతో దేవుని సన్నిధికి వెళ్ళాడు. ఈరోజు నువ్వు కూడా అదే పరిస్థితిలో వెళ్తే తప్పకుండా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి బలపరుస్తాడు. అట్టి కృపలో దేవునితో గడపడానికి ప్రయత్నం చేయి. Praise Lord. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమందున గొప్ప దేవ, నీ చిత్తములో మా జీవితాలు నడిపించబడాలి, నీ మార్గములో మా జీవితాలు నడిపించబడాలి. వ్యతిరేకమైన తలంపులన్నింటినీ దూరపరిచి, వ్యతిరేకమైన ఆలోచనలన్నిటినీ దూరపరిచి, వ్యతిరేకమైన సందర్భాలన్నిటినీ దూరపరిచి, పరిశుద్ధాత్మ నీడలో ప్రతి బిడను ముద్రించి సంతోషముతో నీ సన్నిధికి వచ్చి నిన్ను గాన ప్రతిగానములు చేసి నీ సన్నిధిలో సంతోషమైన ఆశీర్వాదం పొందుకుని బలమైన కృపచేత నింపి నడిపించి బలపరిచి శక్తి చేత నింపి వర్ధిల్లింపచేసి పరిశుద్ధాత్మ నీడలో నీవే భద్రపరిచి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నీవే దీవించి ఆశీర్వదించి కృప చూపించి వర్ధిల్లింపచేసి ముందుకు నడిపించండి. ఏ విషయంలోనైనా ప్రభు తడబాటు చేస్తుంటే ప్రతి బిడ్డను క్షమించి వారికి నూరంతల బలము శక్తిని దయచేసి ఇక నుంచి నీ సన్నిధికి సంతోషంగా నడిపే భాగ్యాన్ని వారికి దయచేయమని పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తప్పక దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయాసపడండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, తప్పక ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని బట్టి సంతోషిస్తే ఆయన సంతోషపరిచిన వారిని ఆయన సంతోషపెడతాడు. God bless you. Praise Lord.